ప్రభువు వైపు మాత్రమే చూస్తూ మన మధ్యలోనికి వచ్చి వేసిన ప్రభువును మాత్రమే మనము తలంచుకుంటూ ఆయన వైపు చూద్దాము. మన యొద్దకొచ్చిన ప్రభువుకి భక్తి పుష్పములతో నేను నిన్ను భజించెదనయ్యా. ప్రభువా, మీకు స్తోత్రములు. ఇదిగో స్వామి, ఇప్పటి వరకు దైవ సన్నిధిలో మేము ఎలాగునుండవలెనో, మా స్థితి ఏమయ్యున్నదో, మీరు ఎలాంటి వారయ్యున్నారో, మేము ఎలాగున మిమ్ములను సమీపించవలెనో ప్రభువా, మహందరితో మాట్లాడిన స్వామి నీకు స్తోత్రములయ్యా. మా మధ్యలో నీకు వచ్చి వేసిన స్వామి నీకు స్తోత్రములయ్యా. దేవా, మేమందరం ఇక్కడ కూడుకొని నీ సన్నిధిలో కనిపెట్టుకొని ప్రభువా దేవా వేచి చూస్తూ ఉండగా పరలోకమును విడిచి ఇదిగో మా మధ్యలో నీకు వచ్చి వేసిన ప్రభువా నీకే స్తోత్రమయ్యా. మీరు రావటమే కాదయ్యా, పరిశుద్ధులను తీసుకొచ్చారు స్తోత్రమయ్యా. దూతలను తీసుకొచ్చారు స్తోత్రమయ్యా. పరలోకపు పటాలమును ఇదిగో నాయన ఈ సన్నిధిలో దించి వేశారు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా అని ప్రభు వైపు చూద్దాం. దైవజనులు అన్నారు కదా, మనసు యేసుని కథపై మలిపిన మహిమ కనబడుతుంది, నీకు అనుభవము దొరుకుతుంది అన్నారు దైవజనులు. అమ్మా, ఈ రాత్రి ప్రభు వైపు చూస్తూ ఇదిగో మనస్సును దేవుని వైపు మళ్ళించండి. ఇదిగో ఆయన పరలోకమును విడిచి ఇదిగో మనతో సహవాసము చేయడానికి, ఇదిగో ఆయన మనతో స్నేహము చేయడానికి, ఇదిగో ఆయన మనలను ఆశీర్వదించడానికి ఈ స్థలములోనికి వచ్చి వేసిన ప్రభు వైపు ఒక్కసారి మనందరము కూడా తేరి చూద్దాం. యేసయ్యా నీకు స్తోత్రమయ్యా. మా మధ్యలో మసలుతున్న తండ్రి స్తోత్రమయ్యా. మా మధ్యలో నీకు వచ్చి వేసిన ప్రభువా నీకే స్తోత్రమయ్యా అని ప్రభువు వైపు చూద్దాం. దేవుని తలంచుకుందాం, ఆయన మహిమ వైపే.